హాయ్ అండి, ఈరోజు బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దాము. ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా బ్లౌజ్ మీద లైనింగ్ పెట్టేసి ఈ విధంగా మొత్తం కుట్టేసుకోవాలి. చూడండి, నెంబర్ ఆఫ్ 5 మీద పెట్టుకొని పెద్ద కుట్టుతో ఈ విధంగా కుట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. మొత్తము నెక్కకి వెనక వైపు మొత్తం కట్ చేసుకోవాలి. తర్వాత నడుం పట్టి తీసుకొని ఈ విధంగా రెండు ముక్కలు కలిపి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ రెండో వైపు కానీ రఫ్ లాక్కుంటూ మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా దారాలు మొత్తం కట్ చేసుకొని బ్లౌజు రైట్ సైడ్ పెట్టేసి చూడండి, బ్లౌజ్ రైట్ సైడ్కి తిప్పుకొని ఈ విధంగా నడుము పట్టి ఖర్చు పై వైపుకు ఉండేటట్టు పెట్టుకొని పాదం కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా పాదం కుట్టు వేసుకొని మళ్ళీ రెండో వైపు కానీ ఇంకో కుట్టు వేసుకోవాలి. పై వైపు బ్లౌజ్ మీద పడకుండా నడుము పట్టి మీదే వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా అనుకొని మధ్యలో టక్స్, షోల్డర్ మధ్యలోకి వచ్చేటట్టు టక్స్ వేసుకోవాలి. నేను 3 అంగుళాలు వేస్తాను, 3 అంగుళాలు వేసుకోవాలి. మళ్ళీ రెండో వైపు కూడా షోల్డర్ మధ్యలో ఈ విధంగా పట్టుకొని మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా దారాలు ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. ఇవి అంతేనండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు ఈ విధంగా పెట్టుకొని కరెక్ట్ వైపు పెట్టుకొని ఈ విధంగా మొత్తం అంటించుకోవాలన్నమాట. చూడండి, స్పీడ్గా ఇట్లా మనం వెనక వైపు పాదం పట్టుకొని నేను ఎత్తుతూ ఈ విధంగా స్పీడ్గా కుట్టుకోవచ్చు. ఇది ఎట్లాగైతే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. రెండోది కూడా అంతే కుట్టుకోవాలండి. రెండు ఈ విధంగా కుట్టుకొని ముందు మెయిన్ టక్స్ పెద్ద టక్స్ వేస్తాం మనం. బ్లౌజ్కి ఎంత ఉందో మనం చూసుకొని అంత వేసుకోవాలి. దీనికి 2.5 వేసాను. కొంచెం దారం వదిలిపెట్టాలి, మొత్తం కట్ చేయకూడదు. 1 ఇంచ్ వరకు పొడవు వదిలిపెట్టి వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా 3 టక్స్లు వేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఫస్ట్ మెయిన్ టక్స్ 2.5, 2.5 మనం గుర్తుపెట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఉక్సులు కాజాలు పట్టి వైపు ఉన్నది వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక టక్స్ వేసుకోవాలి.
ఈ విధంగా చంక టక్స్ వేసుకొని తర్వాత షేప్ పట్టీలు కుట్టుకోవాలన్నమాట. షేప్ పట్టీలు అనేది రెండు ఒక్కసారి కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను ఓపెన్ చేశాను. ఇట్లా రెండు క్లాతులు ఈ విధంగా పెట్టేసి చూడండి, రైట్ సైడ్ వైపు పైన పెడుతున్నాం మనం ఇప్పుడు. మళ్ళీ మందం కోసం నేను వేరే క్లాత్ తీసుకున్నాను, అందులో క్లాత్ మిగలలేదు. ఈ విధంగా రెండు ముక్కలు తీసుకొని కట్ చేసుకొని పెడుతున్నాను. చూడండి, నేను చెప్పిన ఈ విధంగా పెట్టుకోండి, నేను చూపించినట్టు. ఫస్ట్ చూడండి, ఈ విధంగా పై వైపు పెట్టుకొని మనం ముందు వైపు అయిపోయింది చూడండి, టక్స్ ఉంది ఇటువైపు ముందు వైపు. మళ్ళీ మనం అటువైపుదే పెట్టుకోవాలి, ఆ టక్స్ ఉన్నదే పెట్టుకోవాలన్నమాట. అది అయిన వెంటనే అప్పుడు రెండు చెరొక సైడ్కి వస్తాయి, లేకుంటే మళ్ళీ రెండు ఒక సైడ్కే వస్తాయి. ఈ విధంగా మళ్ళీ పక్కకు అనుకొని మళ్ళీ పాదం కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా పక్కకు అనుకొని పాదం కుట్టు వేసుకోవాలి. చూడండి, మళ్ళీ రైట్ సైడ్ వైపు తిప్పేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సమానంగా అనుకుంటూ మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, రైట్ సైడ్ రెండు ఎదురెదురుగా రావాలన్నమాట. అప్పుడు అది అదొక వైపు ఇది ఒక వైపు వస్తుంది. ఈ విధంగా కట్ చేసేసుకొని మళ్ళీ పైన కుట్టు వేసుకొని మళ్ళీ ఆ ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేయాలి. ఈ విధంగా ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేయాలి. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా పై వైపు పెట్టుకొని కొంచెం ముందుకి బ్లౌజ్ కన్నా షేప్ పట్టి కొంచెం ముందుకు పెట్టుకొని ఈ విధంగా కుట్టి వేసుకోవాలి. మధ్యలో మెయిన్ టక్స్ అనేది షేప్ పట్టీలో పడకుండా వేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ ఇంకొకటి తీసుకొని చూడండి, ఈ విధంగా కింద వైపుకు పెట్టుకుని ఈ విధంగా టక్స్ అనేది మడత పైకి అనుకోవాలి, మడత పెట్టొద్దు, పై వైపుకి అనేసేయండి. చూడండి, ఈ విధంగా రెండు కుట్లు వేసుకోవాలి. అంతే, షేప్ పట్టి అయిపోయిందండి. రెండు సమానంగా ఉన్నాయో లేవో చూసుకొని ఇటువైపుది ఎడమ వైపుది ఉక్సులు పట్టి వేసుకోవాలి. ఈ విధంగా వేరే క్లాత్ మనం ఇందాక నెక్ కట్ చేసినప్పుడు క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, పైన కుట్టు వేసుకున్నాం, మళ్ళీ లోపల వైపు మడిచేసి ఇంకో కుట్టు వేసుకోవాలి. అంతే, కట్ చేసాము. మళ్ళీ ఉక్సులు పట్టి తీసుకొని ఇందాక ఉక్సులు పట్టి పైన కింద నుంచి లోపల వైపుకి వేసాము, ఇప్పుడు కింద నుంచి పై వైపుకి వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కింద వైపు పెట్టుకొని ఈ విధంగా పాదం కుట్టుతో కుట్టుకొని ఎక్స్ట్రా కొంచెం కట్ చేసి పై వైపుకి మడిచేసి రఫ్ లాక్కొని తీసేసి మళ్ళీ ఈ విధంగా పై వైపుకి ఎక్స్ట్రా ఉండేటట్టు పెట్టుకొని లోపల కుట్లు అనేది కనపడకుండా క్లోజ్ చేసుకుంటూ ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ రెండో పాదం కుట్టు వేసుకోవాలి. అంతే, కట్ చేసి వేయడమే. తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని చూడండి, ఈ విధంగా పెట్టుకొని మనం నెక్ వైపు కొంచెం ఎక్కువ వచ్చేటట్టు కుట్టుకోవాలి. చూడండి, నెక్ వైపు కొంచెం ఎక్స్ట్రా పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కుట్టేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత చేతులకి అతుకులు వచ్చినాయి కదా, అతుకులు ఇప్పుడు చూద్దాము ఎట్లా వేయాలో. ఫస్ట్ లోపల వైపు దానికి వేద్దాము. ఈ విధంగా 4 పీసులు కట్ చేసుకొని విడిగా పైన చేయి లూజ్ వైపు కాకుండా చంక లూజ్ వైపు పెట్టుకొని ఈ విధంగా పైన కుట్టు లోపల కుట్టు వేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా అంతే. మనం కింద చేయి వైపు కాకుండా పైన చంక వైపు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం ఫస్ట్ ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫ్రంట్ సైడ్లు ఉన్నాయి. మళ్ళీ అదే సైడ్ వచ్చేటట్టు తీసుకొని బ్లౌజు ఇట్లాగా మొత్తం ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. అంతేనండి. మళ్ళీ మనం శారీలో క్లాత్ తీసుకొని ఈ విధంగా పెట్టుకొని మనం గోటేస్తాము. దీనికి అంచుకు కూడా గోటేస్తాం అన్నమాట. ఈ విధంగా మొత్తం అంటించుకొని ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేసుకోవాలి. చూడండి, మళ్ళీ పై వైపు దానికి కూడా అతుకులు ఉన్నాయన్నమాట. శారీ బ్లౌజ్లో మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ 2 ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. దీనికి ఈ విధంగా ఎక్స్ట్రా కట్ చేసేసి ఇందాక అతుకులకి ఎలా వేసుకున్నామో ఇప్పుడు కూడా అలాగే చూడండి, పై వైపు పెట్టుకొని ఈ విధంగా కుట్టేసుకొని మళ్ళీ రెండో వైపు కనేసి దాని మీద కుట్టు వేయాలన్నమాట. లోపల లైనింగ్ ఎంత ఉందో అంత కుట్టు వేసుకొని ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేయడమే. ఈ విధంగా పై వైపు నుంచి మడత వేసుకుంటూ వెళ్ళి పక్కకని ఈ విధంగా కట్ చేయాలి. చూడండి, ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేయండి. అంతే. మళ్ళీ రెండో చేయి కూడా అంటించి ఈ విధంగా మొత్తం అంటించుకోవాలి. ఫస్ట్ మొత్తం కట్ చేసేసి ఎక్స్ట్రా పై వైపు అతుకులు చూడండి, ఈ విధంగా బార్డర్లో రెండో వైపు బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్లో తీసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఇటువైపుది కూడా అంతే.
ఇప్పుడు గోటు వేసుకుందాము పైపింగు. ఇక్కడ మనకు శారీలో క్లాత్ ఇచ్చారు వాళ్ళు. ఈ విధంగా మనం ఇప్పుడు స్ట్రైట్ పీస్తో వేస్తున్నాం అన్నమాట. మనకి బ్లౌజ్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే, కానీ మనం స్ట్రైట్ పీస్తో వేస్తున్నాం. వాళ్ళు వేయమని ఇచ్చారనమాట ఈ క్లాత్ మనకి. ఇట్లా కట్ చేసేసి ఈ విధంగా శారీలో మిగిలిన ఇట్లా అంటించుకోవాలి, జాయిన్ చేసుకోవాలి మొత్తము. ఒకవైపు మడతేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి మొత్తము. నేను హ్యాండ్స్కి నెక్కి వేయాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొని వన్ సైడ్ వన్ సైడ్ మడత పెట్టుకొని ఈ విధంగా జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే ఏమన్నా మొత్తం ఎక్స్ట్రా అనిపిస్తే మొత్తం సమానంగా కటింగ్ చేసుకోవాలి. ఇట్లా స్ట్రైట్ పీస్ తీసుకొని ఈ విధంగా మొత్తం కట్ చేసుకొని హ్యాండ్స్కి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వన్ సైడ్ మడత పెట్టుకున్న క్లాత్ తీసుకొని ఈ విధంగా పాదం కుట్టుతో పై వైపు రైట్ సైడ్ వైపు పెట్టుకొని కుట్టుకోవాలి. అక్కడ నుంచి కట్ చేసి అంతవరకు కట్ చేసి ఇప్పుడు మనం కుట్టిన కుట్టు మీద థ్రెడ్ పెట్టుకొని ఇట్లా లోపల వైపుకి మడవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మడుచుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా సరి చేసుకుంటూ ఈ విధంగా దారం మనం పైపింగ్ థ్రెడ్ మీద పడకుండా బ్లౌజ్కి పైపింగ్కి మధ్యలో మనం కుట్టు వేయాలి. చూడండి, ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. దారాలు ఎప్పుడప్పుడు కట్ చేసుకోవాలి. ఈ విధంగా వెనుక సైడ్కి తిప్పేసి ఈ విధంగా మళ్ళీ పాదం కుట్టు వేసుకోవాలి ఖర్చుకి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. రెండోది కూడా అంతేనండి, ఈ విధంగానే రెండోది కూడా హ్యాండ్ తీసుకొని మనకి పైపింగ్ క్లాత్ ఖర్చు పై వైపుకు ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇట్లాగా దారం దాని మీద పెట్టుకొని కుట్టు మీద పెట్టుకొని ఇట్లా మడతేసుకుంటూ కొంచెం కొంచెంగా చూడండి, ఇట్లాగా కొంచెం కొంచెంగా సరి చేసుకుంటూ ఇట్లా తీసుకొని ఇట్లా మడత వేసుకుంటే మనకు ఆటోమేటిక్గా అదే వస్తుందండి. పెద్ద కష్టపడాల్సిన పని లేదు. ఇట్లాగ ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఖర్చుకి ఇంకొక కుట్టు వేస్తే ఇట్లా చేతి పని అయినా చేసుకోవచ్చు, మనం ఇలాగా కుట్టైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది.
ఇట్లా ఈ విధంగా కట్ చేసుకొని చూడండి ఎంత చక్కగా వచ్చిందో. తర్వాత నెక్కి ఇట్లా స్ట్రైట్ పీస్ని తీసుకొని నెక్కి ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందుగా ఉక్సులు పట్టి నుండి స్టార్ట్ చేసి ముందు కొంచెం మడవాలి. ఇది స్ట్రైట్ పీస్ కాదు కాబట్టి ఇట్లా కొంచెం కొంచెం ముందుకు లూజ్ ఇచ్చుకున్నాను చూడండి. ఈ ఖర్చు అనేది వెనక సైడ్కు ఉండాలన్నమాట. కొంచెం కొంచెంగా కుట్టుకుంటూ వెళ్ళాలి.
నేనేం చేశానమ్మా?
కొంచెం లూజ్ ఇచ్చుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ విధంగా పాదం కుట్టు వేసుకోవాలి. ఖర్చు అనేది వెనక వైపు కనుక్కోవాలి, షోల్డర్ మీద ఖర్చు. ఇక్కడ కొంచెం క్లాత్ చాలలేదు, ఇట్లా మళ్ళీ వేరేది తీసుకొని జస్ట్ మొత్తం కట్ చేసి కొంచెం ఒక వైపు ఒక మడిచి కుట్టుకొని ఈ విధంగా వేసుకోవాలి. మళ్ళీ ఆ జాయింట్కి అనేది ఖర్చు అటువైపు ఉండేటట్టు పెట్టుకొని ఈ విధంగా కుట్టు వేసుకొని కట్ చేసుకొని మళ్ళీ లూజ్ వదులుకుంటూ కుట్టుకోవాలి. క్రాస్ స్ట్రైట్ పీస్ కాబట్టి కొంచెం లూజ్ వదులుకుంటూ కుట్టుకోవాలి. ఆ లూజ్ అనేది అందులో అడ్జస్ట్ అయిపోతుంది అన్నమాట. ఈ విధంగా కుట్టుకొని మనం టక్స్లు పెట్టుకోవాలన్నమాట. రౌండ్ తిరిగిన చాట్ మొత్తం టక్స్లు పెట్టుకోవాలి. అప్పుడు క్లాత్ అనేది ఫ్రీ అవుతుంది అనమాట. గోడు కూడా నీట్గా వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకొని మనం కుట్టిన కుట్టు వైపై కుట్టు మీద ఈ విధంగా థ్రెడ్ పెట్టుకొని మడత పెట్టుకొని ఈ విధంగా సర్దుకుంటూ ఫస్ట్ రఫ్ లాక్కొని ఈ విధంగా కొంచెం కొంచెంగా ముందుకు పోనిచ్చాలి. ఈ విధంగా కుట్టాలి. చూడండి, ఈ విధంగా కొంచెం తీసుకొని కుట్టుకొని మళ్ళీ కొంచెం తీసుకొని మడత తీసుకొని మళ్ళీ అక్కడ దాకా కుట్టుకొని మళ్ళీ కొంచెం తీసుకొని ఇట్లా ఈ విధంగా రౌండ్ చాట రౌండ్ తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలి బార్కి. ఇట్లాగా చివరికి వచ్చేలోపు కొంచెం దూరం ఉందనంలోనే థ్రెడ్ అంతవరకు చూసుకొని కొంచెం తక్కువగా కట్ చేసుకొని దాని లోపలికి పెట్టి మడతేసుకొని మొత్తం క్లోజ్ చేసేసి కుట్టు వేసుకొని రఫ్ లాగి తీసేయడమే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ పాదం కుట్టు వేసుకోవాలి. వెనక సైడ్కు తిప్పేసి ఇట్లాగ రౌండ్ తిప్పుకుంటూ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లాగ రౌండ్ తిప్పుకోవాలి.
రఫ్ లాక్కొని తీసేయడమే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చక్కగా వచ్చింది. ఇట్లా దారాలు ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోండి, బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్ తీసుకోవాలి. చూడండి క్రాస్ అనేది ముందు వైపు వచ్చేటప్పుడు మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ముందు వైపు క్రాస్ తీసుకున్న వైపు ఆ టక్స్ అనేది ముందు వైపు వచ్చేటట్టు చూసుకొని ఇట్లా మధ్యలో నుంచి ఇట్లా పాదం కుట్టు వేసుకొని మళ్ళీ తిరగదిప్పేసి ఇందాక వేసిన కుట్టు మీద ఇట్లా వేసుకుంటూ ఇట్లా అరంగుళం ఖర్చుతో ముందు వైపుకి ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కుట్టు అనేది పక్కకు వచ్చింది చూడండి. ఈ విధంగా కుట్టేసుకొని మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలి. మళ్ళీ చివరి వైపు నేను ఖర్చులు అనేది విడిపడకుండా చివరి వైపు ఇంకో కుట్టేసాను, ముందు వైపు పాడైపోకుండా ఉంటుందని. చూడండి క్రాస్ అనేది ముందు వైపు ఉండేటట్టు చూసుకొని సెంటర్లో పెట్టుకొని ఈ విధంగా పాదం కుట్టుతో కుట్టుకోవాలి. చూడండి ఈ విధంగా రెండో వైపు కూడా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ చివరి వైపు కుట్టేస్తూ వస్తున్నాను. ఖర్చులు కూడా ఊడి బయటి వైపుకి రాకుండా ఉంటుంది అన్నమాట క్లాతు. చూడండి ఈ విధంగా కట్ చేసి ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాము. బ్లౌజ్ మార్కింగు ఈ విధంగా పెట్టుకొని ఆది బ్లౌజ్ తీసుకోవాలి మనం. ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టీది ఉక్సులు పట్టీ వైపు ఎంత ఉందో కరెక్ట్గా అంతే పెట్టుకోండి. కాజాల పట్టీది కాజాల పట్టీ వైపు ఎంత ఉందో అంతే పెట్టుకోండి. కింద నడుముది నడుము ఎంత ఉంటే అంతే పెట్టుకోండి. చూడండి ఇప్పుడు పైది కిందది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి చూస్తే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటాయి. అప్పుడు ఆ రెండింటి మధ్యలో మనం గీత గీసుకుంటే సరిపోతుంది. చూడండి ఇది ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంది, నేను మధ్యలో గీత గీసాను అంతే. చేయి లూజ్ వచ్చేసి పావు తక్కువ 6 అండి. వాళ్ళు మనకి చిన్న చేతులు బ్లౌజ్ ఇచ్చారు, పెద్ద చేతులు పెట్టమని చెప్పారు. ఈ విధంగా చంకేమో ఆది బ్లౌజు చంక వైపు తీసుకొని ఈ విధంగా గుర్తుపెట్టుకొని స్ట్రైట్గా గీత గీసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా స్ట్రైట్గా గీత గీసుకుంటూ వెళ్ళాలి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే. ఇది చూడండి చెయ్యి లూజ్ వచ్చేసి పావు తక్కువ 6 అన్నమాట.
మళ్ళీ చంక వైపు టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడికే వచ్చింది అది. ఈ విధంగా ముందు మార్కింగ్ చేసుకొని కుట్టుకుంటే స్పీడ్గా కుట్టేసుకోవచ్చు. మనం మార్కింగ్ చేస్తా కుట్టాలంటే కొంచెం లేట్ అయింది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాకైతే ఈ విధంగా చంకలు రెండు సమానంగా పెట్టుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలన్నమాట. ఖర్చు అనేది పై వైపుకి వెళ్ళేటట్టుగా చూడండి. మళ్ళీ రెండో వైపు తిప్పుకొని ఈ విధంగా రెండో కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా 3 కుట్లు వేసుకొని దారాలు కట్ చేసుకొని మళ్ళీ చివరి వైపు ఇంకో కుట్టు వేసుకోవాలన్నమాట. ఖర్చులు అనేది విడిపోకుండా ఉంటాయి. ఇట్లాగా సమానంగా కట్ చేసుకొని చివరి వైపు ఇంకో కుట్టు వేసుకొని దారాలన్నీ కట్ చేసేసుకోవాలి. మళ్ళీ రెండో వైపు నడుము వైపు నుంచి తీసుకొని మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, నడుము వైపు నుంచి తీసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇట్లాగా చివరి వైపు రఫ్ లాక్కోవాలి. మళ్ళీ రెండో కుట్టు ఫస్ట్ రఫ్ లాక్కొని మళ్ళీ చివరి వైపు రఫ్ లాక్కోవాలి. మళ్ళీ రెండో వైపు తిప్పేసి ఈ విధంగా రఫ్ లాక్కొని మళ్ళీ చివరి వైపు రఫ్ లాగండి. మళ్ళీ ఖర్చు చివరి వైపు ఇంకో కుట్టు వేసి రఫ్ లాగేసి దారాలన్నీ కట్ చేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేయండి నీట్గా. చూడండి, బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, సింపుల్గా బ్లౌజ్ స్టిచ్చింగు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. Thanks.